జనరల్లీ మేజర్గా ఐసీటీ వాడతాను మ్యామ్. ఐసీటీలో ఇంటరాక్టివ్ గేమ్స్ ఈ అంటే ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి మేజర్గా ఐసీటీ తీసుకుంటున్నాను. అంతకుముందు ఎక్కువగా అంటే రోల్ ప్లేస్ చేయించడము, గేమ్స్ ఆడిపిస్తూ నేర్పించడము, దాని తర్వాత పిల్లలతోటి యాక్టివిటీస్ ఎక్స్పెరిమెంట్స్ చేయించడము. స్టార్టింగ్లో నేనే చేసేదాన్ని, బట్ ఇప్పుడు ఎక్కువగా పిల్లలకి ఫెసిలిటేట్ చేయడం, క్లాస్ రూమ్లో వాళ్ళే చేసేలాగా యాక్టివిటీస్ ఎక్స్పెరిమెంట్ చేయడం. అలాగే కొన్ని గేమ్స్ నేనే సొంతగా డిజైన్ చేసుకున్నాను అనమాట బయాలజీ కోసం, ఎస్పెషల్లీ కార్డ్ గేమ్స్ అని, బోర్డ్ గేమ్స్ అని చెప్పేసి. ఆ కార్డ్ గేమ్స్, బోర్డ్ గేమ్స్ ద్వారా అంటే ఎలాంటి గేమ్స్ అంటే మనకి స్నేక్స్ అండ్ ల్యాడర్ తెలుసు కదండి.
అవును.
సో బయాలజీ కాన్సెప్ట్స్ని స్నేక్స్ అండ్ ల్యాడర్కి గేమ్కి అప్లై చేయడం.
ఓకే.
దాదాపు ఓన్లీ ఒక స్నేక్స్ అండ్ ల్యాడర్కి ఒక సెవెన్ ఎయిట్ బయాలజీ కాన్సెప్ట్స్ని అప్లై చేస్తూ సెవెన్ ఎయిట్ బోర్డ్ గేమ్స్ చేశాను అనమాట.
ఓకే.
ఎలాంటి అంటే మాకు ఎయిత్ నైన్త్ క్లాస్లో అగ్రికల్చర్ ఉంటుంది. సో అగ్రికల్చర్ అనేది రైతు ఎంత కష్టపడితే మనకి ఫుడ్ అనేది ప్లేట్లోకి వస్తుంది అనేది సింపుల్గా మనకి చెప్తే పిల్లవాడికి అంత అర్థం కాదు. నేనేం చేశానంటే అగ్రికల్చర్ రిలేటెడ్కి ఒక టెన్ ఒక హండ్రెడ్ ఇమేజెస్ తీసుకున్నాను. ఆ హండ్రెడ్ ఇమేజెస్ అన్నీ కూడా నేను నా స్టూడెంట్స్ కలెక్ట్ చేసినవే. సో అట్లా అగ్రికల్చర్లో కెమికల్ ఫార్మింగ్, ఆర్గానిక్ ఫార్మింగ్ ఈ రెండు స్టేజెస్ని చూపిస్తూ సాయిల్ టెస్ట్ చేసిన దగ్గర నుంచి ఫుడ్ ప్లేట్లోకి వచ్చే వరకు ఉండే డిఫరెంట్ స్టేజెస్, అంటే రైతు పడే అన్ని
ఓకే.
స్టేజెస్ అన్నమాట. అంటే అవన్నీ అంటే నా పొలం విత్తనాలు నారు పోసిన దగ్గర నుంచి పంట కోసి ధాన్యం మార్కెట్కి వెళ్ళి మళ్ళీ అది బియ్యంగా బయటకు వచ్చి మనకు అన్నంగా మారే వరకు ఉండే అన్ని దశల్ని ఫొటోస్లో రిప్రజెంట్ చేస్తూ ఒక గేమ్ డిజైన్ చేశాను అనమాట.
అంటే రైతు ఎంత ఇబ్బందులు పడతాడు ఏంటి అని. నాకు వేసిన దగ్గర నుంచి. అవును. ఓకే.
సో కెమికల్ ఫార్మింగ్ పార్ట్ ఇచ్చినప్పుడు స్నేక్ బైట్ అయి కిందికి రావడం, ఆర్గానిక్ ఫార్మింగ్ ఫాలో అయినప్పుడు ల్యాడర్ ఎక్కి పైకి వెళ్ళడం, అట్లాంటి స్టేజెస్తో ఒకటి, ప్లాంట్ హార్మోన్స్కి రిలేటెడ్ ఒక స్నేక్స్ అండ్ ల్యాడర్, హ్యూమన్ హార్మోన్స్కి రిలేటెడ్, విటమిన్స్ పైన, న్యూట్రిషన్ పైన, ఇట్లా డిఫరెంట్ బయాలజీ కాన్సెప్ట్స్ని తీసుకొని స్నేక్స్ అండ్ లాడర్స్ చేయడం.
ఓకే.